Welcome to Agmarks. భూమిని సాగుకు సిద్ధం చేయటంలో వ్యవసాయంలో మొదటి మెట్టు. కానీ ఈ దశలోనే రైతులు ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటారు. ముఖ్యంగా కొత్త భూముల్లో ఉన్న రాళ్ళు, గడ్డలు ట్రాక్టర్కు, పరికరాలకు నష్టం కలిగించటమే కాకుండా సాగు పనులను తీవ్రంగా దెబ్బతీయగలవు. అయితే ఈ సమస్యకు ఇప్పుడు ఒక పరిష్కారం వచ్చింది. అదే ట్రాక్టర్ ఫిడెడ్ స్టోన్ పియర్ యంత్రం. మరి ఈ యంత్రం ఎలా పనిచేస్తుంది? దాని ఉపయోగాలేమిటి? ఎక్కడ లభిస్తుంది? ఏ పంటలకు వాడచ్చు? ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో చూద్దాం. వ్యవసాయ భూముల్లో రాళ్ళు మరియు పెద్ద గడ్డలను తొలగించటం ఒక శ్రమతో కూడిన పని. ఇది ముఖ్యంగా కొత్తగా సాగు ప్రారంభించాలనుకునే భూముల్లో ఎక్కువగా ఎదురయ్యే సమస్య. ఈ రాళ్ళు ట్రాక్టర్లు మరియు ఇతర వ్యవసాయ పరికరాలకు నష్టం కలిగించడంతో పాటు సాగు పనులకు ఆటంకంగా మారుతాయి. కూలీలను పెట్టినా కూడా ఒక ఎకరంలో దాదాపు 10 మంది కూలీలతో రాళ్లను తీసినా 20 నుండి 25 వేల రూపాయలు ఖర్చు అవుతుంది. కూలీలు రాళ్లను తీసినా కూడా పొలం పైభాగంలో కనిపించే రాళ్లను మాత్రమే తీస్తారు. పొలం లోపల ఉండే రాళ్లను తీయరు. ఈ సమస్యకు సమర్థవంతమైన పరిష్కారంగా ట్రాక్టర్కు అమర్చగలిగే స్టోన్ పియర్ యంత్రాన్ని అభివృద్ధి చేశారు. ఈ యంత్రం భూమిలో ఉన్న రాళ్లను సులభంగా బయటకు తీసి భూమిని సాగుకు అనుకూలంగా మృదువుగా తయారు చేస్తుంది. ఈ యంత్రం నిర్మాణం ప్రత్యేకంగా ఉంటుంది. ఇందులో పికింగ్ యూనిట్, స్ప్రింగ్ లోడెడ్ ట్రైన్లు, కన్వేయర్ బెల్ట్ లేదా చైన్ సిస్టమ్, స్టోరేజ్ బాక్స్ మరియు ట్రాక్టర్ పవర్ టేకాఫ్ లాంటి భాగాలు ఉంటాయి. పికింగ్ యూనిట్ భూమిలో నుంచి రాళ్లను తీసి బాస్కెట్లోకి పంపుతుంది. స్ప్రింగ్ లోడెడ్ ట్రైన్లు భూమిని కొద్దిగా తవ్వి మట్టితో పాటు రాళ్లను బయటకు లాగుతాయి. కన్వేయర్ బెల్ట్ లేదా చైన్ సిస్టమ్ రాళ్లను వెనక భాగంలోని స్టోరేజ్ బాక్సుకు తరలిస్తుంది. ఈ బాక్స్ పూర్తిగా నిండిన తర్వాత దాన్ని ఖాళీ చేయవచ్చు. యంత్రం మొత్తం ట్రాక్టర్ ద్వారానే శక్తిని పొందుతుంది. ఈ యంత్రాన్ని 40 నుంచి 60 హెచ్ఈ సామర్థ్యం గల ట్రాక్టర్లకు అమర్చవచ్చు. ఇది సుమారు గంటకు 2 నుంచి 4 కిలోమీటర్ల వేగంతో పనిచేస్తూ 0.5 నుంచి 1.5 ఎకరాల భూమిని శుభ్రం చేయగలదు. ఇది చిన్న రాళ్లతో పాటు 25 సెంటీమీటర్ల వరకు ఉన్న పెద్ద రాళ్లను కూడా తొలగించగలదు. దీన్ని నడిపించేందుకు ట్రాక్టర్ డ్రైవర్తో పాటు ఒక సహాయకుడు అవసరం కావచ్చు. stone picker యంత్రం వాడకంతో రైతులు ఎన్నో ప్రయోజనాలను పొందగలరు. మట్టిలో రంధ్రాల సంస్కరణకు ఇది అనుకూలంగా ఉంటుంది. అలాగే ట్రాక్టర్లకు, వ్యవసాయ పరికరాలకు రాళ్ల వల్ల కలిగే నష్టాలను నివారిస్తుంది. ఒక ఎకరంలో సాధారణ పరిస్థితుల్లో 2 నుండి 3 గంటల్లో, అధిక రాళ్లున్న ప్రాంతాల్లో 4 గంటల్లో పని పూర్తి చేస్తుంది. 30 mm నుంచి 12 అంగుళాల వరకు ఉన్న రాళ్లను తొలగించగల ఈ యంత్రం వల్ల వ్యవసాయ భూముల నాణ్యత మెరుగవటంతో పాటు విత్తనం సమాన దూరంలో పడే అవకాశం పెరుగుతుంది. అదనంగా సాగు విస్తీర్ణాన్ని పెంచేందుకు ఈ యంత్రం వల్ల అధిక అవకాశాలు లభిస్తాయి. పాత పద్ధతుల్లో పోలిస్తే ఈ యంత్రం ఒక సీజన్లో 70 ఎకరాల వరకు రాళ్లను తొలగించగలదు. బీటీ కాటన్, జొన్నలు, మక్క, బఠానీ, గోధుమలు, శనగలు, పొట్టి పంటలు మొదలైన పంటల సాగు ప్రారంభించే ముందు దీన్ని ఉపయోగించవచ్చు. ఆర్థికంగా చూస్తే యంత్రం వల్ల పంటలను సకాలంలో సాగు చేయగలుగుతారు.
మానవ శ్రమ అవసరాన్ని తగ్గించడం వల్ల ఖర్చులు తగ్గుతాయి. రైతులు దీన్ని కొనుక్కోవచ్చు లేదా అద్దెకు తీసుకొని ఉపయోగించుకోవచ్చు. stone picker యంత్రం ధర సుమారుగా 1.5 లక్షల నుంచి 3 లక్షల వరకు ఉంటుంది. నేషనల్ అగ్రికల్చరల్ మిషనరీ సెంటర్లు, రైతు సమాఖ్యలు, వ్యవసాయ యంత్రాల కేంద్రాల ద్వారా అద్దెకు కూడా అందుబాటులో ఉంటుంది. రాష్ట్ర వ్యవసాయ శాఖ లేదా ప్రధానమంత్రి కృషి సంచాయి యోజన వంటి పథకాల ద్వారా 40 నుంచి 50% వరకు సబ్సిడీ పొందే అవకాశం ఉంది. అలాగే పంచాయతీ స్థాయిలో ఉన్న కస్టమ్ హైరింగ్ సెంటర్ల ద్వారా, కొన్ని చోట్ల ప్రైవేట్ అగ్రో యంత్రాల సెంటర్ల ద్వారా కూడా ఈ యంత్రాన్ని రైతులు అద్దెకు పొందవచ్చు. ఈ యంత్రం తక్కువ నిర్వహణతో ఎక్కువ ఉత్పాదకతను ఇస్తుంది. ట్రాక్టర్కు కలిపి ఉపయోగించే విధంగా దీన్ని రూపొందించడం వల్ల నిర్వహణ ఖర్చులు కూడా తక్కువగా ఉండి కాలాన్ని కూడా ఆదా చేస్తుంది, శ్రమను తగ్గిస్తుంది, భూమిని సారవంతంగా చేస్తుంది మరియు దిగుబడి పెరిగేలా సహాయపడుతుంది. కాబట్టి ఆధునిక వ్యవసాయం చేయాలనుకునే ప్రతి రైతు ఇలాంటి యంత్రాలను వాడటం వల్ల ఎన్నో ప్రయోజనాలను పొందగలరు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే, కొత్తగా సాగు ప్రారంభించాలనుకునే భూముల్లో ఎక్కువగా ఎదురయ్యే సమస్య రాళ్లు మరియు పెద్ద గడ్డలను తొలగించడం. కూలీలను పెట్టినా కూడా ఒక ఎకరంలో దాదాపు 10 మంది కూలీలతో రాళ్లను తీసినా 20 నుంచి 25 వేల రూపాయలు ఖర్చు అయినప్పటికీ పొలం పైభాగంలో కనిపించే రాళ్లను మాత్రమే తీస్తారు. పొలం లోపల ఉండే రాళ్లను తీయలేరు. ఈ సమస్యకు సమర్థవంతమైన పరిష్కారంగా ట్రాక్టర్ను అమర్చగలిగే stone picker యంత్రాన్ని అభివృద్ధి చేశారు. ఈ యంత్రం భూమిలో ఉన్న రాళ్లను సులభంగా బయటకు తీసి భూమిని సాగుకు అనుకూలంగా మృదువుగా తయారు చేస్తుంది. ఇందులో పిక్కింగ్ యూనిట్, స్ప్రింగ్ లోడెడ్ ట్రైన్లు, కన్వేయర్ బెల్ట్ లేదా చైన్ సిస్టమ్, స్టోరేజ్ బాక్స్ మరియు ట్రాక్టర్ పవర్ టేకాఫ్ లాంటి భాగాలు ఉంటాయి. కన్వేయర్ బెల్ట్ లేదా చైన్ సిస్టమ్ రాళ్లను వెనుక భాగంలోని స్టోరేజ్ బాక్సుకు తరలిస్తుంది. ఈ బాక్స్ పూర్తిగా నిండిన తర్వాత దాన్ని ఖాళీ చేయవచ్చు. ఒక ఎకరంలో సాధారణ పరిస్థితుల్లో 2 నుండి 3 గంటల్లో, అధిక రాళ్లున్న ప్రాంతాల్లో 4 గంటల్లో పని పూర్తి చేస్తుంది. 30 mm నుంచి 12 అంగుళాల వరకు ఉన్న రాళ్లను తొలగించగల ఈ యంత్రం వల్ల వ్యవసాయ భూముల నాణ్యత మెరుగవటంతో పాటు విత్తనం సమాన దూరంలో పడే అవకాశం మెరుగవుతుంది. పాత పద్ధతులతో పోలిస్తే యంత్రం ఒక సీజన్లో 70 ఎకరాల వరకు రాళ్లను తొలగించగలదు. stone picker యంత్రం ధర సుమారు 1,50,000 నుండి 3 లక్షల వరకు ఉంటుంది. నేషనల్ అగ్రికల్చరల్ మిషనరీ సెంటర్లు, రైతు సమాఖ్యలు, వ్యవసాయ యంత్రాల కేంద్రాల ద్వారా అద్దెకు కూడా అందుబాటులో ఉంటుంది. రాష్ట్ర వ్యవసాయ శాఖ లేదా ప్రధానమంత్రి కృషి సంచాయ్ యోజన వంటి పథకాల ద్వారా 40 నుండి 50% వరకు సబ్సిడీ పొందే అవకాశం ఉంది.